మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మ అబ్దుల్లాపూర్ మెట్టు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో తగలబెట్టడం జరిగింది. నిజంగా కూడా అమిత్ షా మాట్లాడి పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాటలు అంబేద్కర్ను అవమానించే విధంగా, నిజంగా ఈ దేశ రాజ్యాంగాన్ని అవమానించే విధంగా మాట్లాడింది కాబట్టి అమిత్ షాని వెంటనే మంత్రి పదవిని తొలగించాలి. అంతేకాకుండా అమిత్ షాను అరెస్ట్ చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మతోన్మాద రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ నిజంగా కూడా కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో సాకులు చెప్తారు. ఏదేమైనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ఈ నూట నలభై కోట్ల మంది ప్రజలు కాపాడుకుంటారు. మీ మతోన్మాదులని దేశాన్ని తరిమికొట్టే రోజు దగ్గరలోనే ఉంది. ప్రజాస్వామికవాదులు, మేధావులు అందరూ కూడా ఆలోచించాలని చెప్తా ఉన్నాం. ఏదేమైనా ఇవాళ బీజేపీ ప్రభుత్వం వచ్చే తర్వాత, మూడోసారి గెలిచే తర్వాత భారత రాజ్యాంగాన్ని రోజుకో కమ్మ లెక్కన చింపేసి నిజంగా కూడా అంబేద్కరు వారసులు అనే వాళ్ళని కూడా లేకుండా చేయాలనే ఆలోచనతో, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా రూపురేఖలు లేకుండా చేయాలనే ఆలోచనతో ఇలా బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. నిజంగా కూడా మతోన్మాదుల నుండి మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా కమ్యూనిస్టులుగా ఖచ్చితంగా భారత రాజ్యాంగ
మొన్న మూడు రోజుల క్రితం పార్లమెంటులో భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశించి అవమానపరిచిన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి హోంమంత్రిని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అబ్దుల్లాపూర్ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మను కేంద్ర మంత్రి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. నిరసన తెలియజేస్తా ఉన్నాం తీవ్రంగా. ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల పేదల యొక్క మనువాదుల యొక్క వాళ్ళ అనుచిత వ్యాఖ్యల వల్ల మనోభావాలు దెబ్బతిని వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతిని ఉన్నటువంటి సందర్భంలో నిజంగా మీకు అర్హత లేదు. ఏ రాజ్యాంగం అయితే సంక్రమించినటువంటి పదవిలో మీరు కొనసాగుతున్నారు హోంమంత్రిగా, ఒక్కరోజు కూడా ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ప్రకారంగా, ఓటు హక్కు ప్రకారంగా నువ్వు ఇవాళ ఆ వ్యవస్థలో భాగంగానే నువ్వు హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి హోంమంత్రిగా పార్లమెంటు సభ్యులుగా నువ్వు పార్లమెంటులో మాట్లాడుతున్నావు. అది మర్చిపోయి మీరు తిమి తల ఎత్తే నెత్తికెక్కి ఇవాళ ఒక గొప్ప రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఆయన ఈ దేశ దళితులు, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజలకు మరి అన్ని హక్కులు కల్పిస్తూ భారత రాజ్యాంగానికి నూట నలభై కోట్ల ప్రజలకు అందించినటువంటి గొప్ప ప్రపంచ మేధావి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు, వారి గురించి మాట్లాడే ఒక్క నైతిక హక్కు మీ బీజేపీ నాయకులకు లేదు. ఇప్పటికైనా పార్లమెంటు సాక్షిగా ఈ దేశ ప్రజలకు అమిత్ షా క్షమాపణ చెప్పాలి. లేకపోతే వెంటనే రాష్ట్రపతి ఈ దేశ ప్రథమ పౌరులైనటువంటి అదేవిధంగా ఆమె కూడా ఒక దళిత మహిళగా మరి ఈ అవమానాన్ని ఏ రకంగా భరిస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఆమె కూడా నిజంగా ఇమీడియట్లీ ఈ యొక్క అమిత్ షాను వెంటనే తన మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని కేంద్ర ఈ రాష్ట్రపతిని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ ఎన్ని ఏమైనా వీళ్ళు ఒకటే ఎజెండా, మనువాద ఎజెండా ఎజెండా చాతుర్వర్ణ వ్యవస్థ ఎజెండా. ఆ వ్యవస్థను మత మతోన్మాదం పేరుతోటి మీరు ఇవాళ దేశంలో విచ్ఛిన్నకరంగా ఇవాళ రెచ్చగొడుతూ మరి జాతి వైషమ్యాలను పెంచుతూ అశాంతిని సృష్టిస్తున్నటువంటి మీరు నిజమైనటువంటి దేశద్రోహులు మీరు. కాబట్టి ఇవాళ అంబేద్కర్ అన్నారు, రేపు ఇంకే ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి మీరు ఒక కుట్ర చేస్తూ ఉన్నారు. ఆ స్థానంలో మను ధర్మశాస్త్రాన్ని కొనసాగించేటువంటి కుట్రలో భాగంగానే మీ వ్యాఖ్యలు వల్ల ఈ దేశ ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి. కావున వెంటనే ఉపసంహరించుకొని అమిత్ షా క్షమాపణ చెబుతూ, నరేంద్ర మోడీ క్షమాపణ చెబుతూ ఇవాళ అమిత్ షాను బర్తరఫ్ చేయాలని సిపిఐ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.